ఉగాది తర్వాత మేష రాశి వారికి రాజయోగం పట్టబోతుంది. కానీ స్త్రీ విషయంలో జాగ్రత్త పడకపోతే చాలా ప్రమాదం. వెంటనే చూడాల్సిన వీడియో. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఈ సమయంలో కనిపిస్తుంది. నిర్ణయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అంటే కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇవ్వడం వల్ల వారిని మీరు గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నిర్ణయాల పరంగా ఎవరిని సంప్రదించకుండా మీ యొక్క తల్లిదండ్రులు కానీ లేదా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు సంప్రదించుకోవడం మంచిది. కానీ స్నేహితులు, చుట్టుపక్కల తెలిసిన వారిని సంప్రదించకండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. కొన్ని సందర్భాల్లో అందరితో ఉండాలనుకుంటారు. చంచల మనస్తత్వం అనేది ఉంటుంది. ఎక్కువగా ఇతరులతో మాట్లాడడానికి కానీ లేకపోతే కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ మొదట్లో భయపడతారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం కనుక ఆ వ్యక్తులు కనుక అలవాటైనట్లయితే ఇక వీరిదే పైచేయి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే నలుగురిలో ఉన్న తనకంటూ ప్రత్యేకమైన గౌరవాన్ని, గుర్తింపుని కోరుకుంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరులు తమ ప్రత్యేకంగా చూడాలని అనుకుంటారు. ఎవరైనా తమకు విలువ ఇవ్వలేనట్లయితే అస్సలు వారితో మాట్లాడడానికి కూడా ఈ రాశివారు ఇష్టపడరు. తనకిష్టమైన వారి కోసం ఎంతైనా తగ్గుతారు. అలానే కోపం అనేది అధికంగానే ఉంటుంది. అయితే తనకు ఇష్టమైన వారి మీద అంతలా కోపం చూపించరు. కానీ బయట వారి మీద మాత్రం వీరి కోపం అనేది అధికంగానే ఉంటుంది. ఈ బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం కారణంగా మీరు ఎంతోమందిని దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మేష రాశి వారికి ఉగాది అంటే మన యొక్క నూతన సంవత్సరంగా చెప్పుకుంటాం. తెలుగువారి యొక్క నూతన సంవత్సరం నుండి కూడా మీ జీవితంలో రాజయోగం అయితే పట్టబోతుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఇక ఈ సంవత్సరం నుండి కూడా మేష రాశి వారి జీవితం అనేది మార్పు కనిపిస్తుంది. ఉద్యోగపరంగా కానీ, సంసార జీవితంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే ఈ సంవత్సరాన్ని కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే మీరు ఆ కోరుకున్నటువంటి కోరికలు, అలానే ఏ పొజిషన్లో అయితే మీరు ఉండాలనుకుంటున్నారో అక్కడికి ఖచ్చితంగా చేరుకుంటారు. కానీ మీకు ఒక స్త్రీ వల్ల మాత్రం ప్రమాదం పొంచి ఉంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి అడుగుపెట్టి మీకు ఎంతో సన్నిహితంగా ఉంటూ మీ జీవితాన్ని మీకు తెలియకుండానే నాశనం చేయడం, లేకపోతే మీ కెరియర్ మీద కానీ మీ యొక్క ఆర్థిక స్థితి మీద కానీ దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వెంటనే ఆ స్త్రీ ఎవరో గుర్తించి ఆమెతో పరిచయాన్ని అయితే మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది.
నూతన స్త్రీ పరిచయాల విషయంలో మాత్రం మేష రాశి వారు జాగ్రత్తగా లేనట్లయితే మీరు ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలానే ఈ మేషరాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆర్థిక విషయాల్లో అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని ఖర్చులు చాలా వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే కొన్ని ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఇబ్బంది పెడుతున్నాయి. ఎంత తగ్గించుకున్నా కూడా ఏదో ఒక అనుకోని ఖర్చు, అలానే మానేద్దామంటే అది అవసరమైన ఖర్చు కింద ఉంటుంది. ఈ మాసం అంతా కూడా ఆర్థిక విషయాల్లో ఇలాంటి ఖర్చులు అనేవి మీకు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలానే కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా మీకు కొంచెం బెంగ అనేది ఎక్కువగా ఉంటుంది. చుట్టుపక్కల వ్యక్తుల నుండి కానీ కుటుంబం నుండి కానీ కెరియర్ విషయంలో ఎటువంటి సపోర్ట్ అయితే ఉండదు. అందరూ కూడా మీ మీద ప్రెషర్ పెట్టే విధంగా ఉంటారు. కాబట్టి కెరియర్ పరంగా ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేసుకుని వెళ్ళడం మంచిది. కుటుంబ సభ్యులు కూడా కొన్ని సందర్భాల్లో మీ పరిస్థితిని అర్థం చేసుకోక ప్రతిసారి కూడా ఉద్యోగ విషయంలో కానీ లేదా ఇతర విషయాల్లో ఎప్పుడు వస్తుందంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మీరు మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు బాగానే కలిసి రాబోతున్నాయి. ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో అయితే ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగరీత్యా చేసేటువంటి ప్రయాణాలు కూడా కలిసి రాబోతున్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా నూతనంగా బ్రాంచులు ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. అలానే వ్యాపార విషయంలో మీరు జాగ్రత్తగా ఉండలేనట్లయితే కొంతమంది స్త్రీల వల్ల వ్యాపారానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారం చేసే సమయంలో ఇతర స్త్రీలతో మీరు తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. కుటుంబ సభ్యులు అందరినీ కూడా అంత త్వరగా నమ్మకండి. రాశివారు ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా తనవారుగా భావిస్తారు. అయితే వీరు కుటుంబానికంటే స్నేహానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితుల విషయంలో ఎంతవరకైనా వెళ్తారు. అయితే కొంతమంది మాత్రం వీరి యొక్క మంచితనాన్ని, స్నేహాన్ని తమ యొక్క అవసరాలకు ఉపయోగించుకోవడం, తమ అవసరాలు తీరిపోయిన వెంటనే వీరిని ఎటువంటి విలువ లేని మనుషుల కింద చూస్తారు. కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మి స్నేహం చేయడం మంచిది కాదు. అయితే ఈ సమయంలో కుటుంబ విషయంలో కానీ స్నేహితుల విషయంలో కానీ డబ్బు ఖర్చు పెట్టే విధానంలో మీరు ఖచ్చితంగా మార్పు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అధికంగా డబ్బు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కానీ అవతలి వారి నుండి మీకు ఎటువంటి లాభం కానీ పోనీ ఏదైనా మీకు అవసరమైతే వారి దగ్గర నుండి రూపాయి సహాయం కూడా అందదు. కాబట్టి కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మేషరాశికి సంబంధించి రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది.
రాజకీయ విషయాల్లో మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు అయితే పొందుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి స్థానాలు పొందడం కారణంగా గౌరవ మర్యాదలు మరింత పెరుగుతాయి. ప్రజాబలం, అనుచరుల బలాన్ని పెంచుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అయితే ఉండబోతుంది. కళాకారులకి ఈ సమయంలో అనుకున్న విధంగా మంచి అవకాశాలు రావడం, అలానే మీకు తగిన గుర్తింపు అనేది దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా నూతన గృహాన్ని నిర్మించుకోవడానికి కానీ లేదా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కుటుంబంలో పరిస్థితులు సహకరించకపోవడం వల్ల, ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. కానీ తొందరలోనే సొంతింటి కల అనేది నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. అలానే మేష రాశి వారి వివాహ విషయంలో మాత్రం వీరికి కొంచెం భయం అనేది ఉంటుంది. ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి వస్తారు, లేకపోతే వివాహ పరంగా మనం ముందుకు సాగగలమా, ఇటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఈ సమయంలో మరింత పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడకండి, ఖచ్చితంగా మీకు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి ఉంటుంది. అయితే దాంపత్య జీవితంలో మాత్రం ఇద్దరు పోటాపోటీగానే ఉంటారు. కానీ ఎలాంటి వివాదాలు అయితే అంత త్వరగా రావు. అయితే ఈ రాశికి సంబంధించిన వారు స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. స్త్రీలను మాత్రం మీ యొక్క విషయాల్లోకి, అంటే మీ యొక్క రహస్యాల్లో కానీ కుటుంబ విషయాల్లోకి, వ్యాపార విషయాల్లోకి రానివ్వకండి. ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ నూతన సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. చేసే వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఇంట్లో సుఖశాంతులకు ఎటువంటి లోటు ఉండదు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.